హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు నేను మన ఛానల్లో ఎప్పుడు మనం చేసుకునేటట్టుగా కాకుండా ఈసారి నేను సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోర చేశానండి. చాలా బాగుంది. ఎప్పుడు మనం చింతపండు అలాగే లెమన్ పులిహోర చేసుకుంటాం కదా, ఈసారి మనము మామిడికాయ పులిహోర చేసుకుందాము. సో దీనికి ఏ విధంగా అయితే చేసుకున్నామో చూద్దాము. ముందుగా నేనైతే పచ్చిమిర్చి మనకి మామూలుగా పులిహోరకి ఏ విధంగా అయితే మొత్తం రెడీ చేసుకుంటామో ఆ విధంగానే పలుకులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పోపులు, కరివేపాకు అనేది నేను రెడీ చేసుకున్నానండి. చాలామంది పులిహోరలో ఇంగు వేసుకుంటారు, కానీ నేనైతే ఇంగు అనేది ఎక్కువగా ఇష్టపడనండి. అసలు వేసుకోవడానికి కూడా ఇష్టపడను. ఒకవేళ మీకు కానీ వేసుకోవాలనిపిస్తే మీరు వేసుకోవచ్చు. సో నేను ఇదైతే ఫ్రై చేసుకుంటున్నానండి, బాగా కలుపుతూ మాడకుండా ఫ్రై చేసుకుంటున్నాను. మనకి ఇది పలుకులు అనేవి బాగా ఫ్రై అయితేనే తినేటప్పుడు మనకి బాగుంటుందండి. పచ్చి పచ్చిగా ఉంటే అది తినేటప్పుడు బాగోదు. సో నేను ఆ విధంగా బాగా అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. అలాగే నేను సరిపడ్డా పసుపు అయితే వేసుకున్నాను. పసుపు కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నాను, మీరు ఒకవేళ వేసుకుంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే కల్లుప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే మనకి బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ మనం ఏదైతే మామిడికాయ పులిహోర అనుకున్నామో, సో నేనైతే ఒక రెండు మామిడికాయలు అయితే నేను తీసుకున్న రైస్కి సరిపడ్డా మామిడికాయలు అయితే, పులుపు ఎక్కువ పెద్ద మామిడికాయ ఉంటే ఒక మామిడికాయ సరిపోతుందండి. చిన్న మామిడికాయలు అయితే ఒక రెండు రెండు మామిడికాయలు అయితే నేను ఇలాగా తురుముకున్నానండి. సో ఈ విధంగా రెండు మామిడికాయలు బాగా తురుముకొని మొత్తాన్ని ఇలాగ వే నేను మిక్స్ చేసుకుంటున్నాను. ఇది ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ మొత్తాన్ని కలుసుకునేటట్టుగా మనము మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పసుపు అలాగే సాల్ట్ మొత్తం తాలింపు అంతా కలుసుకునేటట్టుగా మిక్స్ చేస్తే సరిపోద్ది, ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. సో నేను ఈ విధంగా మనం ఆల్రెడీ సాల్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి ఆ సాల్ట్ అలాగే ఈ తురుము అలాగే మొత్తం తాలింపులన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. సో నేను ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. అలాగే నేనైతే ఒక గ్లాసు రైస్ అయితే తీసుకొని ముందుగానే నేను బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సో నేనైతే రైస్ తీసుకున్నానండి. రైస్ అయితే కాస్త వేడి చల్లారేంత వరకు మా మరీ చల్లారిపోకుండా కాస్త వేడివేడిగా అలాగే మరీ వేడిగా ఉంటే ముద్దగా అయిపోతుందని చెప్పి నేను ఈ గరిటతో అలా అలా కలుపుతూ ఉన్నాను అనమాట. కాస్త కొంచెం చల్లారిన తర్వాత నేను ఏదైతే కొంచెం కొంచెంగా రైస్లోకి వేసి బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఒకసారి మొత్తాన్ని మనము ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, మొత్తాన్ని తీసేసి కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం మనం రైస్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి, ఉండలు కట్టకుండా. అలాగే నేను కొంచెం కళాయిలో కూడా రైస్ వేసేసుకొని అడుగున ఉంటుంది కదా కొంచెం ఆయిల్ మొత్తాన్ని ఒకసారి నేనైతే మిక్స్ చేసుకుంటున్నానండి. మనమైతే కొంచెం కొంచెంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. అక్కడక్కడ ఉండల కింద, అక్కడక్కడ సాల్టీగా, అక్కడక్కడ పులుపుగా ఉంటుంది. సో మొత్తాన్ని ఈక్వల్గా మనమైతే మిక్స్ చేసుకోవాలి. నేనైతే బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. మనము ఈ పులిహోర చే ఒకటైతే ఈ కలపడం కూడా చాలా ఓపిక ఉండాలండి. చాలా బాగా కలపాలన్నమాట. ఎందుకంటే మనకి తాలింపులన్నీ బాగా కలవాలి, అలాగే సాల్ట్ కలవాలి. సో అవి చాలా ఓపిక పట్టి మనమైతే ఈ పులిహోర అనేది బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే మనకు పులుపు కూడా సరిపోయేటట్టుగా కలుపుకోవాలి. ఎందుకంటే పులుపు సరిపోకపోతే మళ్ళీ దానికి ఉన్న టేస్ట్ కూడా ఉండదు. సో ఆ విధంగా మీరు పులుపు చూసుకొని దాన్ని బట్టి మీకు ఎన్ని మామిడికాయలు కావాలో అన్నైతే మీరు రెడీ చేసుకొని వేసుకోవాలి. సో నేనైతే బాగా మిక్స్ చేసుకున్నానండి. ఫైనల్గా నా పులిహోర అయితే రెడీ అయిపోయింది, మామిడికాయ పులిహోర. మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను మామిడికాయ పులిహోర. సో నాకైతే చాలా బాగా నచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. సో మీకు నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.